ఏపీలో ఇప్పుడు pawan kalyan నిలబెట్టుకుంటున్నారా ఆయన పేరు?
నిలబెట్టుకుంటారు. ఎందుకనంటే అతను మరి సనాతన ధర్మాన్ని నమ్మి సనాతన ధర్మ దుస్తులు ధరిస్తూ ఎక్కడికైనా కానీ వెళుతూ ఏ ప్రజల్లోకైనా ఎటువంటి కష్టమైన ప్రదేశాలకైనా ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా వెళ్ళి ప్రజలకి మరి బాగోగులు చూస్తూ, ప్రజలకి మంచి చెడులు చూస్తూ, ప్రజలకి ఎటువంటి అసౌకర్యాలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారంటే మరి pawan kalyan గారు నిలబెట్టుకుంటారు ప్రస్తుతానికి.
ఓవరాల్గా జన సైనికులు ఓకే, చాలా వరకు ఏంటంటే ఎక్కడో ఒక చోట కళ్యాణ్ గారు నెగిటివ్ అవుతున్నారు. సో దాని గురించి ఏం చెప్తారు?
నెగిటివ్ చేసేవాళ్ళు చేస్తూనే ఉంటారు. ఆయన ఏమైనా నోరు జారేం నెగిటివ్ అవ్వట్లేదు ఇప్పుడు. అప్పుడు ప్రజల్లో పదవిలో లేనప్పుడు నెగిటివ్ అవ్వలేదు, అతను నోరు జారి తర్వాత ఇప్పుడు నోరు జారి pawan kalyan గారు ఏమీ నెగిటివ్ అవ్వట్లేదు.
విడతల రజనీపై కేసు పడింది. సో రెడ్ బుక్లో ఉన్నదే ఇలా చేసి కావాల్సి చేస్తున్నారు అంటున్నారు. సో దానిపై మీ ఒపీనియన్?
వేసుకుందిగా 2 కోట్లు సరిపోదా? చిలకలూరుపేటలో పోటీ చేసింది, చిలకలూరుపేటలో గెలిచింది వైఎస్ఆర్సీపీ పార్టీలో. మరి సైబరాబాద్లో నాటిన మొక్క పోయి చిలకలూరుపేటలో ఎక్కడ పళ్ళు పూలు పూయించి ఇచ్చిందో అర్థం కావట్లేదు. అంటే ఇక్కడ మొక్క ఇక్కడ సైబరాబాద్లో నాటిన మొక్క పోయి అక్కడ వాళ్ళ ఇంట్లో పంటను గుమ్మరించిందేమో మరి అంతా. ఆ పంట మొత్తం ఏం వెనక మార్లు వేసుకుందో, వాళ్ళ ఇంట్లో వేసిందో, ఎవరింట్లో వేసిందో. తర్వాత గుంటూరు అక్కడ తను ఉన్న సొంత ఊరు సొంత నియోజకవర్గానికి న్యాయం చేయలేకపోయింది, ఓడిపోయింది. అక్కడ ఓడిపోతుందని తెలిసే గుంటూరులో నియోజకవర్గంలో నిలబెట్టారు. ఎట్ట కూడా గెలిచింది, తెలియక ప్రజలు తెలియక ఏదో వేశారు, ముచ్చటపడి ముబ్బిపడి వేశారు, అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సేమ్ గుంటూరులో చేసింది. ప్రజలు రాళ్ళు తీసుకొని కొట్టి, రాళ్ళు తీసుకొని ఆఫీస్తో సైతం తన ఆఫీసు సైతం బద్దలు బద్దలు కొట్టారు. ఇలా ఉంటుందన్నమాట వాళ్ళ పాలనే కానీ వాళ్ళ ప్రవర్తనే కానీ. వీళ్ళు రాజకీయాల్లోకి వచ్చేది ప్రజలకి మేలు చేయడానికి కాదు, వాళ్ళ ఖజానాలు నింపుకోవడానికి. అంతేగాని ఖజానాలు నింపుకునే వాళ్ళు రాజకీయ నాయకులు అనరు. ప్రజలకు మేలు చేసి ప్రజల బాగోగులు చూసి ప్రజలకి కష్టసుఖాలు తెలుసుకొని ప్రజల్లో తిరిగే మనిషిని రాజకీయ నాయకులు అంటారు, ప్రజల మనుషులు ప్రజానాయకుడు అంటారు. అటువంటి ప్రజానాయకుడు ఎవరైనా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నారు అంటే మన pawan kalyan గారే ఉన్నారు.